అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఈ దేవీ నవరాత్రులు 9 రోజులు అమ్మవారిని శ్రద్ధగా పూజించుకున్న వాళ్ళు ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అంటే పీఠం ఎప్పుడు కదపాలి? ఏదైనా ఆటంకం వల్ల 9 రోజులు పూజ చేసుకోలేని వాళ్ళు కూడా మీరు 3 డేస్ చేసినా 5 డేస్ చేసినా ఎన్ని రోజులు చేసినా సరే ఈ చివరి రోజు అంటే దశమి రోజే పీఠాన్ని కదపాలి. మనకి ఈ సంవత్సరం అక్టోబర్ 12 శనివారం విజయదశమి వచ్చిందండి. ఈ శనివారం నాడు పీఠం ఏ సమయానికి కదపాలి, ఎలా కదపాలో తెలుసుకుందాం. 9 రోజులు షోడశోపచారాలతో ఆ అమ్మవారిని పూజించుకున్న వాళ్ళు శనివారం అంటే దశమి రోజు ఉదయం కూడా షోడశోపచారాలతో ఆ తల్లిని పూజించుకోవాలండి. ఈ దశమి పూజ శనివారం ఉదయం సాయంత్రం 2 పూట్లా చేసుకొని పీఠాన్ని కదపచ్చు. ఒకవేళ సాయంత్రం కుదరని వాళ్ళు ఉదయమే దశమి పూజ చేసుకొని పీఠాన్ని కదపచ్చండి. ఉదయం కుదరకపోతే సాయంత్రం 5 గంటల అంటే 5, 5:30 లోపు చీకటి పడక ముందే అమ్మవారికి దశమి పూజ చేసుకొని పీఠాన్ని కదపాలి. ఈ చివరి రోజు ప్రత్యేకించి అమ్మకి మహా నైవేద్యం ఉండాలండి. మామూలుగా మనం 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం వండి పెడతాం కదా. వీలైతే చివరి రోజు అమ్మవారికి అన్ని రకాల పిండి వంటలు నైవేద్యాలు వండి అన్నం, పప్పు, కూర, చారు, పెరుగు ఇలా మహానివేదన ఆ తల్లికి చూపించాలి. అంతేకాదండి, చివరి రోజు తాంబూలం అనే ఉపచారం దగ్గర అమ్మవారికి చీర, జాకెట్టు, దానిపైన కొన్ని మంగళకరమైన వస్తువులు పెట్టి ఆ తల్లికి తాంబూలాన్ని చూపించాలి. ప్రతిరోజు మనం తమలపాకు, అరటిపళ్ళు, వక్క ఇవి తాంబూలంగా సమర్పించుకుంటాం కదా షోడశోపచార పూజలో. చివరి రోజు మాత్రం నైవేద్యం చూపించిన తరువాత వచ్చే తాంబూలం అనే ఉపచారం దగ్గర ఆ తల్లికి తాంబూలాన్ని సమర్పించాలి. ఈ తాంబూలంలో ఒక సుమంగలి నిండు ముత్తైదువు ఏవైతే ధరిస్తుందో అవన్నీ కూడా ఆ తల్లికి సమర్పించుకోవాలండి. చీర, జాకెట్టు, 2 డజన్ల గాజులు, వాటిపైన పసుపు, కుంకుమ, పువ్వులు, అలాగే ఇంకా మీరు పెట్టాలనుకుంటే బొట్టు, కాటిక ఇవన్నీ కూడా పెట్టచ్చండి. వీలైనంత వరకు అమ్మవారికి ఎలా అయినా చీరని తాంబూలంగా సమర్పించండి. ఒకవేళ అలా కుదరని వాళ్ళు తప్పకుండా ఆ తల్లికి చివరి రోజు వస్త్రం సమర్పించాలి కాబట్టి 2 బ్లౌజ్ పీసులు పెట్టి వాటిపైన ఇవన్నీ పెట్టి తాంబూలం సమర్పించవచ్చు. ఇలా చివరి రోజు అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించిన ఈ చీరని మనమే కట్టుకోవచ్చండి. లేదంటే ఎవరైనా ఒక పెద్ద ముత్తైదువు మీ ఇంటికి అనుకోకుండా వచ్చినట్లయితే ఆవిడలోనే అమ్మవారి రూపాన్ని చూసుకొని ఆ తాంబూలాన్ని వాయనం ఇవ్వచ్చు. ఒకవేళ ఈ చీర మీరే ఉంచుకున్నట్లయితే ఈ చీరని పీరియడ్స్ టైంలో అస్సలు కట్టకూడదండి.
ఎప్పుడైనా గుళ్ళకి, వ్రతాలకి అలాంటి వాటికి కట్టుకోవాలి. అంటే అంత పవిత్రంగా ఈ చీరను చూసుకోవాలి. ఇలా అమ్మవారికి తాంబూలం చూపించిన తర్వాత మహానివేదన చేసి మంగళహారతిని ఇచ్చి పూజ మొత్తం పూర్తి చేసుకున్నాక తీర్థం తీసుకొని అమ్మవారికి పూజలో ఉపయోగించిన కుంకుమ పెట్టుకొని అక్షింతలు తలపైన వేసుకున్న తర్వాత పీఠాన్ని కదపాలి. ఈ పీఠాన్ని కదిపేటప్పుడు అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే దీపం కొండెక్కకపోయినా పీఠం కదపొచ్చా అంటారు. వీలైనంత వరకు ఈ పూజ చేసిన రోజు కొంచెం తక్కువగా నూనె పోసుకోండి, అంటే ఆవు నెయ్యిని పోసుకొని ఆ దీపం కొద్దిగా కొండెక్కిన తరువాత పీఠాన్ని కదుపుకోవచ్చు. ఒకవేళ అఖండ జ్యోతి పెట్టుకున్న వాళ్ళు ఆ జ్యోతి వెలుగుతూ ఉన్నా సరే పీఠాన్ని కదుపుకోవచ్చండి. వన్ డే ముందే అందులో నూనె వడ్డించడం ఆపేసుకోవాలి. అప్పుడు ఆ జ్యోతి దశమి రోజు కొండెక్కుతుంది. ఇలా పూజ అంతా అయిన తర్వాత మీరు ప్రాణ ప్రతిష్ఠ చేసుకున్న ఫోటోకో, విగ్రహానికో, కలశానికో దేనికైతే మీరు ప్రాణ ప్రతిష్ఠ చేసుకుని పూజ చేశారో ఆ విగ్రహాన్నో ఫోటోను రెండు చేతులతో తాకి ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న ఉద్వాసన మంత్రం చదువుతూ ఉద్వాసన చెప్పాలి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వాగం హరతు మే పాపం దూర్వా దుస్వప్న నాశిని జయదేవి నమస్తుభ్యం జయ భక్తవరప్రదే జయ శంకర వామాంగి మంగళే సర్వమంగళే శ్రీ దుర్గాదేవి నమః యథాస్థానం ఉద్వాసయామి పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ అని 3 సార్లు చెప్పుకోవాలి. ఇక్కడ మీరు దుర్గాదేవి ఫోటో లేకుండా లలితాదేవి ఫోటో కానీ లక్ష్మీదేవి ఫోటో కానీ పెట్టుకున్నట్లయితే చివరిలో మనకి శ్రీ దుర్గాదేవి నమః అని వచ్చింది కదండి, అక్కడ మీరు ఏ ఫోటోనైతే పూజించారో ఆ అమ్మవారి పేరు చెప్పుకోవాలి. ఇక్కడ పునరాగమనాయచ అంటే 9 రోజులు పూజలు అందుకున్న ఆ తల్లిని కైలాసానికి వెళ్ళి మళ్ళీ తిరిగి రమ్మని అర్థమండి. ఇలా పూజలో ఉపయోగించిన వినాయకుడి విగ్రహం, గౌరీదేవి, అలాగే పరమేశ్వరుని ఫోటో కానీ విగ్రహం కానీ పీఠం వీటన్నిటినీ కూడా కదుపుకోవాలి. ఇలా కదిపేటప్పుడు మీకు వీలైతే పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి పీఠాన్ని కదిపితే చాలా మంచిదండి. చల్లగా దీవించి వెళ్ళిరా తల్లి అని మనస్ఫూర్తిగా ఆ తల్లికి నమస్కరించుకొని పీఠాన్ని కదపచ్చు. ఇక్కడ మీరు చివరి రోజు అంటే దశమి రోజు మంగళవారం శుక్రవారం వచ్చినట్లయితే ఆ రోజు పీఠాన్ని కదపకూడదండి. నెక్స్ట్ డే మార్నింగ్ కదుపుకోవాలి. మనకి ఈసారి దశమి శనివారం వచ్చింది కాబట్టి పీఠాన్ని కదుపుకోవచ్చు. పీఠాన్ని కదిపిన తరువాత పూజలో ఉపయోగించిన పువ్వులు అలాగే గౌరీదేవిని వీటన్నిటినీ కూడా దగ్గరలో ఉన్న నదిలో నిమజ్జనం చేసేయాలండి. లేదంటే పచ్చని చెట్ల దగ్గర వేసేయాలి. ఇలా పూజ చేసినవి ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి. ఎవ్వరు తొక్కని పచ్చని చెట్ల దగ్గర వేసుకోవచ్చు, కానీ తొక్కే చోట వేయకూడదు. ఈ దశమి రోజు ఇంకొక ముఖ్యమైన పని జమ్మి చెట్టు పూజ. సెమీ వృక్షం అంటారు కదండి. ఈ జమ్మి చెట్టు పూజ తప్పకుండా దశమి రోజు చేసుకోవాలండి. ఈ పూజ చేయడం వలన విజయం సిద్ధిస్తుంది అంటారు.
మీకు దగ్గరలో ఎక్కడైనా జమ్మి చెట్టు వృక్షం ఉన్నట్లయితే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ అలా లేకపోతే చిన్న జమ్మి చెట్టు కొమ్మని ఇంటికి తెచ్చుకొని తులసి మొక్కలో పాతి ఆ జమ్మి చెట్టుకి పూజను చేసుకోవాలి. ఈ విజయదశమి రోజు ఈ శమీ వృక్షం చాలా యాక్టివేట్ అవుతుందంటండి. సో అందుకని ఎక్కువగా పురాతన కాలం నుంచి కూడా దశమి రోజు జమ్మి చెట్టు వృక్షాన్ని పూజించాలి అని చెప్తారు. ఇక్కడ అందరికీ వచ్చే ఇంకొక డౌట్ ఏంటంటే, మనం 9 రోజులు కుంకుమార్చన చేసుకుంటాం కదా, ఆ కుంకుమని ఈ విధంగా పీఠం కదిపిన తర్వాత మనం తీసుకోవాలండి. ఇందులో కొద్దిగా కుంకుమ బొట్టు మనం ప్రతిరోజు పెట్టుకోవడానికి తీసుకోవచ్చండి. అలాగే కొంతమంది ముత్తైదులకి కూడా ఈ కుంకుమ ఇవ్వచ్చు. మనం ఇంట్లో కుంకుమార్చన చేసుకున్నా సరే ముత్తైదులకి పంచితే చాలా మంచిదండి.
ఎవరైనా ముత్తైదువులకి ఇచ్చేటప్పుడు ఈ కుంకుమని బొట్టు పెట్టుకోవడానికి మాత్రమే వాడండి, ముగ్గులో ఉపయోగించొద్దని చెప్పి ఇవ్వండి. ఎందుకంటే ఈ 9 రోజులు అమ్మవారి నామాలతో చేసుకున్న కుంకుమార్చన కదా, ఈ కుంకుమకి శక్తి ఉంటుందండి. సో అందుకని కాళ్ళ దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఉపయోగించకూడదు.
ఇంకొక విషయం, చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్న డౌట్ అండి ఇది. ఒక 8 డేస్ కానీ 9 డేస్ కానీ అలా ఇంట్లో నవరాత్రి పూజ చేసుకొని 10వ రోజు పుట్టింటికి వెళ్ళాలి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పీఠాన్ని కదిపేయొచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. 9 రోజులు శ్రద్ధగా ఆ తల్లిని పూజించుకుని ఎక్కడికో వెళ్ళాలని 10వ రోజు పూజ చేసుకోకుండా వెళ్ళిపోవడం అన్నది కరెక్ట్ కాదండి. నవమి పూజ చేసిన వాళ్ళు దశమి పూజ తప్పకుండా చేయాలి. మీరు అలా వెళ్ళవలసి వస్తే పీఠాన్ని ఎప్పుడు పడితే అప్పుడు కదిపేయకండి. కావాలంటే ఒకరోజు పోస్ట్పోన్ చేసుకొని 10 రోజులు ఆ తల్లికి శ్రద్ధగా పూజ చేసుకొని పీఠాన్ని కదిపి ఉద్వాసన చెప్పుకున్న తర్వాతే ఎక్కడికైనా వెళ్ళండి. నవమి రోజు పీఠాన్ని కదపకూడదండి, దశమి రోజు మాత్రమే కదపాలి. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే దశమి రోజు ఉదయమే పూజ పూర్తి చేసుకొని పీఠాన్ని కదిపి అప్పుడు వెళ్ళొచ్చు. అలాగే నవమి దశమి ఈ చివరి రోజుల్లో పీరియడ్స్ ఆటంకం వస్తే పీఠం ఎలా కదపాలి అని కూడా అడుగుతున్నారు. మీరు అన్ని రోజులు పూజ చేసుకొని చివరి పీఠం కదిపే రోజుల్లో మీకు పీరియడ్స్ వస్తే ఇంట్లో మీ భర్త చేత కానీ లేదా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఎవరి చేతైనా సరే పీఠాన్ని కదిపించవచ్చండి. ఇలా ఉద్వాసన చెప్పించి పీఠం కదపొచ్చు. పీఠం కదపకుండా అలా వదిలేయకూడదండి. ఒకవేళ ఇంట్లో ఎవ్వరూ లేరు అనుకుంటే ఇంటి పక్కన వాళ్ళని ఎవరైనా పిలిపించి వాళ్ళు నీట్గా ఉన్నప్పుడు, స్నానం చేసి శుచిగా ఉన్నప్పుడు వారి చేతైనా పీఠాన్ని కదిపించవచ్చు. ఇంకా అమ్మవారికి నిమ్మకాయల దండ వేసుకున్నట్లయితే దశమి రోజు పీఠం కదిపిన తర్వాత ఆ నిమ్మకాయ దండని ఏం చేయాలి? మన ఇంటి సింహద్వారం ఉంటుంది కదండి, ఆ గుమ్మానికి ఈ నిమ్మకాయ దండని వేసుకోవచ్చు. అలా కుదరకపోతే నదిలో నిమజ్జనం చేసేసుకోవచ్చు. ఒకవేళ కలసం పెట్టుకొని పూజించుకున్న వాళ్ళు కలసం మీద పెట్టిన బ్లౌజ్ పీస్ని మీరే కుట్టించుకోవాలండి, అది ఎవరికి ఇవ్వకూడదు. కలసం పైన పెట్టిన కొబ్బరికాయని ఇంట్లో అందరూ ప్రసాదంగా తీసుకోవచ్చండి. ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కూడా పంచవచ్చు. ఒకవేళ అలా కుదరనప్పుడు నదిలో నిమజ్జనం చేసేయాలి.
అలాగే కలశంలో ఉన్న నీటిని ఇంటి నలుమూలలా కూడా చల్లుకొని వాటిని కూడా నదిలో కలిపేయాలి, లేదా ఎవ్వరూ తొక్కని చోట పచ్చని చెట్టుకు పోయొచ్చు. అలాగే ఇలా పీఠం కదిపి ఉద్వాసన చెప్పిన తరువాత అఖండ జ్యోతి అందులో నూనె ఎంతవరకు అయితే వెలుగుతుందో అంతవరకు ఆ జ్యోతిని అలా వెలుగనివ్వాలండి. ఈ పీఠాన్ని కదిపినప్పుడే ఆ జ్యోతిని కూడా కొద్దిగా ప్రమిద పట్టుకొని అటు ఇటు కదిపితే సరిపోతుంది. ఆ జ్యోతి కింద పోసిన ధాన్యాన్ని నదిలో కలిపేయాలండి. ఆ ప్రమిదని మళ్ళీ తిరిగి నెక్స్ట్ ఇయర్కి వాడుకోవచ్చు, లేదా దానిని కూడా నదిలో కలిపేసుకోవచ్చు. ఇలా పీఠాన్ని కదపడంలో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.